హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వినాయకుని మహిమ అనిర్వచనీయం. ఆయన పేరు వినగానే విఘ్నాలు తొలగిపోతాయి, విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ మనం ప్రతిరోజు ఆరాధించే గణపతి గారి వెనుక ఎంతటి విశేషమైన కథలున్నాయో మీకు తెలుసా? ఆయన పుట్టుక నుంచి ఏనుగు తల ఎలా వచ్చిందో, ఏకదంతుడు ఎందుకు అయ్యాడో, ఎందుకు మోదకాలు ఇష్టమో ప్రతి కథలో ఒక లోతైన సందేశం దాగి ఉంది. ఈ సిరీస్లో మనం ఆ పదకొండు అద్భుతమైన గణేశుడి కథనాలను విన్నాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త ప్రేరణను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వినాయకుని విశేషాలను తెలుసుకుందామా?
सर्वांगी सुंदर उदी शेंदुराची मुक्ता फळांची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जीवन ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
జీ ఫస్ట్ ఎపిసోడ్, వినాయకుడి ఆవిర్భావ రహస్యం. మీకు తెలుసా మనం ప్రతి శుభకార్యం ముందు వినాయకుడికి శరణం ఎందుకు కోరుతామో? ఎందుకు వినాయకుడికి పూజ లేకుండా ఏ పని సరిగా జరగదు అని? ఆ రహస్యం ఆయన జన్మగాథలో దాగి ఉంది. ఎప్పుడో ఒకప్పుడు కైలాస పర్వతం మీద పార్వతీదేవి ఒంటరిగా ఉండేది. ఆమె స్నానం చేయాలని నిర్ణయించుకుంది. కానీ ఆమె మనసులో ఒక ఆలోచన మెదిలింది. నిన్ను స్నానం చేస్తున్నప్పుడు ఎవరైనా లోపలికి వస్తే నన్ను కాపాడేవారు ఎవరు అని. ఆ ఆలోచనలో నుంచే ఒక అద్భుతం పుట్టింది. పార్వతీదేవి తన శరీరం మీద రాసుకున్న నలుగుపిండితో ఒక ఒక బాలుడి రూపాన్ని తయారు చేసింది. ఒక బొమ్మలా కనిపించిన ఆ శరీరంలో ఆమె తన శ్వాసని పోసింది. మరి ఏమైంది? ఆ బొమ్మ ఒక్కసారిగా కదిలింది, కళ్ళు తెరిచింది, నవ్వింది. అలా గణేశుడు ఆవిర్భవించాడు. పార్వతీదేవి అతనికి ఒక ఆజ్ఞని ఇచ్చింది. ఎవరు వచ్చినా నన్ను కాపాడు, లోపలికి రానివ్వకు అని. అది నీ ధర్మం అని చెప్పింది. బాలుడు తల్లికి మాట ఇచ్చాడు. ఇంతలో మహాదేవుడు, అదే పరమేశ్వరుడు ఇంటికి వచ్చాడు. కైలాస ద్వారం వద్ద చిన్నవాడు అడ్డం నిలిచాడు. ఆగు, అమ్మ ఆజ్ఞ లేకుండా లోపలికి రాకూడదు. శివుడు ఆశ్చర్యపోయాడు. ఈ చిన్నవాడు ఎవడు, నన్నే ఆపుతున్నాడా అని. శివుని గణాలు వచ్చి గణేశుని తోసిపారేయాలని చూశారు. కానీ చిన్న గణేశుడు ఒక యోధుడి వలె అందరినీ నేల కూల్చేశాడు. దీంతో శివుడు ఆగ్రహంతో తన త్రిశూలాన్ని ఎత్తాడు. ఒకే అఘోరనాదంతో గణేశుని తనను నరికేశాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. పార్వతీదేవి బయటకు వచ్చి తన కుమారుడి శవం చూసింది. ఆమె అరుపులో భూమి కంపించింది. నాదా, నువ్వు నా బిడ్డను చంపేశావు. పార్వతి ఆగ్రహంతో తన శక్తిని విడుదల చేసింది. లోకమంతా నాశనమవుతుందని దేవతలు భయపడ్డారు. దేవతలంతా శివుడిని వేడుకున్నారు. గణేశుని మళ్ళీ బ్రతికించాలి అని వేడుకున్నారు.
లేని పక్షంలో సృష్టి అంతమవుతుంది అని. శివుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఉత్తర దిశలో ముందుగా కనపడే జీవితాలను తెచ్చిపెట్టండి. అలా గణాలు వెళ్ళి చూశారు. మొదటగా కనిపించింది ఒక ఏనుగు పిల్ల. దాని తలను తెచ్చి శివుని ముందు ఉంచారు. శివుడు ఆ తలను బాలుడి శరీరానికి అమర్చారు. తన శక్తితో శివుడు జీవం పోశాడు. మరణించిన బాలుడు మళ్ళీ లేచి నిలబడ్డాడు. కానీ ఇప్పుడు అతనికి ఏనుగు తల ఉంది. పార్వతి ఆనందంతో కుమారుడిని కౌగిలించుకుంది. అప్పుడు శివుడు ప్రకటించాడు, ఈ క్షణం నుంచి నువ్వే గణేశుడు. ప్రపంచంలో ఏ పని మొదలు కావటానికైనా ముందు నీకు పూజ చేస్తారు. నువ్వు విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడివి. అందుకే నేటి వరకు పెళ్లి కావచ్చు, యజ్ఞం కావచ్చు, ఒక కొత్త ఇల్లు కావచ్చు, మొదటిగా వినాయకుడిని పూజిస్తారు. ఎందుకంటే ఆయనే శుభారంభాలకు దేవుడు, విఘ్నాలను తొలగించేవాడు. అయితే మనం ఎపిసోడ్ టూలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకుందాం. అస్సలు మిస్ అవ్వకండి. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకుందాం ఈ సిరీస్లో. ఇప్పుడు శివపురాణంలో ఏదైతే ఉందో అదే మీకు చదివి వినిపిస్తాను, శ్రద్ధగా వినండి. మనందరికీ తెలుసు గణేశుడు ఏనుగుతలతో ఉన్న దేవుడు అని. కానీ ఒక ఆలోచన మీకు ఎప్పుడైనా వచ్చిందా, ఒక చిన్న బాలుడికి ఎందుకు మానవ తల కాకుండా ఏనుగు తల అమర్చారు అని? ఈ రహస్యం వెనుక ఒక అద్భుతమైన గాథ దాగి ఉంది. దానిని తెలుసుకుందాం. శివుని ఆజ్ఞ మనం ఆల్రెడీ చూసాం కదా. పార్వతి ఆగ్రహంతో సృష్టి మొత్తాన్ని నాశనం చేయాలని సిద్ధపడింది. దేవతలందరూ భయపడి శివుణ్ణి ప్రార్థించారు. శివుడు ఇలా అన్నాడు, నా గణాలు వెంటనే బయలుదేరండి, ఉత్తర దిశలో ఎదురయ్యి మొదటి జీవితాలను తెచ్చిపెట్టండి అని. అది ఏనుగు పిల్ల తల. భూతగణాలు అడవిలోకి పరిగెత్తారు. మొదటిగా ఎదురైన ఒక జీవి ఏనుగు పిల్ల. ఆ ఏనుగు తన తల్లితో కలిసి నది వద్ద నీళ్లు తాగుతుంది. దేవతలు ఆ తలను తెచ్చి శివుని ముందుంచారు. శివుడు ఆ ఏనుగు తలను చిన్న బాలుడి శరీరానికి అమర్చాడు. తన దివ్యశక్తితో జీవం పోశాడు. చిన్నవాడు మళ్ళీ లేచాడు. కానీ ఇప్పుడు అతనికి ఏనుగు తల ఉంది. అసలు ఏనుగు తల ఎందుకు అనే ప్రశ్నకి సమాధానం చూద్దాం. ఇక్కడే అసలైన రహస్యం దాగి ఉంది. శివుడు సాధారణ మానవ తల ఎందుకు తీసుకోలేదు? ఎందుకు ప్రత్యేకంగా ఏనుగు తలే అమర్చాడు? ఎందుకంటే ఏనుగు శక్తికి, సహనానికి, జ్ఞానానికి యొక్క ప్రతీక. ఏనుగు తన మార్గంలో ఉండే చెట్లను, రాళ్లను తొలగిస్తూ ముందుకు వెళ్తుంది. అదేవిధంగా గణేశుడు కూడా తన జీవితంలో అడ్డంకులను తొలగించే విఘ్నహర్త అయ్యాడు. ఏనుగు పెద్ద చెవులు కలిగినది. వినాయకుడు కూడా భక్తుల ప్రార్థనలు శ్రద్ధగా వింటాడు. ఏనుగు చిన్న కళ్ళతో దూరం వరకు చూడగలదు. అదే గణేశుని దూరదృష్టి. ఏనుగు పొడవాటి తొండం. అది సున్నితమైన పువ్వును కూడా పట్టగలదు, పెద్ద రాయిని కూడా లేపగలదు. అలా గణేశుడు చిన్న విషయాల నుండి పెద్ద సమస్యల వరకు పరిష్కరించగల శక్తి కలవాడు. శివుడు పార్వతీదేవిని చూస్తూ ఇలా అన్నాడు, ఈ ఏనుగు తల సాధారణం కాదు. ఇది జ్ఞానం, శక్తి, వినయం కలయిక. ఇకపై నీ కుమారుడు గణపతి అని ప్రసిద్ధి చెందుతాడు. దేవతలందరిలో ముందుగా పూజింపబడతాడు. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు అవుతాడు. పార్వతీదేవి ఆనందంతో తన కుమారుడిని ఆలింగనం చేసుకుంది.
అలా గణేశుడు ఏనుగు తలతో అవతరించాడు. ప్రతి శుభకార్యం మొదలయ్యే ముందు ఆయనను ఎందుకు పూజిస్తారో ఇప్పుడు మీకు అర్థమైందా? ఎందుకంటే ఆయనే విఘ్నహర్త, శుభారంభాల దేవుడు. ఇదే విధంగా తరువాత ఎపిసోడ్లో మనం మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. గణేశుడు ఎలా తన దంతాన్ని విరిచి కలంగా చేసుకున్నాడు, మహాభారతం రాయడానికి చేసిన త్యాగం గురించి, వీటి గురించి ఇంట్రెస్టింగ్గా చెప్పుకుందాం.
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
मुनिवर, ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
G. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिवगुं रुद्रा उपसृताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कवर्दिनः ये।